నేను మీకు భయపడకండి ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నదే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకుముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యం.
నా ఒక్క నిమిషమే కదా సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు.
లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను, నన్ను సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాను. కంపల్సరీ గట్టిగా యాక్షన్.
ఉదయం
వేరే పని లే లేదు,
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు?
చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం
మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను. నేను మీకు
సార్.
భయపడకండి ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నదే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకుముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యం.
నా ఒక్క నిమిషమే కదా సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు.
లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను, నన్ను సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాను. కంపల్సరీ గట్టిగా యాక్షన్.
ఉదయం
వేరే పని లే లేదు,
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు?
చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను. ప్లీజ్.